ఇటీవల స్టార్ మా ఛానల్లో కొనసాగినటువంటి బిగ్ బాస్ సీజన్ 7 అందరినీ విశేషంగా ఆకట్టుకుని దాదాపుగా చాలా వారాల పాటు కొనసాగింది. ఇక హౌస్లోకి అడుగుపెట్టినటువంటి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ తమదైనటువంటి ఆకట్టుకునే శైలితో ఫైనల్ విన్నర్గా నిలవాలి అనేటువంటి ఉత్సాహంతో ముందుకు దూసుకెళ్లారు. ఇక ఎవరికి వారు తమ ప్రతిభని ప్రదర్శించక ఫైనల్ విన్నర్గా మాత్రం మెజారిటీ ఆడియన్స్ యొక్క మెప్పుతో పాటు భారీ స్థాయి ఓటింగ్స్తో అయితే pallaviprashanth నిలవటం జరిగింది. రైతు బిడ్డగా మంచి పేరు సంపాదించినటువంటి pallaviprashanth ఫైనల్ విన్నర్గా నిలవగా ఆ తర్వాత amardeep అలానే sivaji తదుపరి స్థానాల్లో నిలవటం జరిగింది. వీరందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత వీరందరి మధ్య మంచి సయోధ్య అయితే ఏర్పడింది. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్తో పాటు sivaji, amardeepలకు కూడా మంచిగా సినిమా అవకాశాలు వస్తున్నట్టు లేటెస్ట్ టాలీవుడ్ వర్గాల సమాచారం. అసలు విషయం ఏమిటంటే మన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు తొలిసారిగా ఈ ముగ్గురితో కలిసి ఒక లైవ్ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా ఈ ముగ్గురి యొక్క పెర్ఫార్మెన్స్ బిగ్ బాస్ సీజన్ 7లో తనకు ఎంతో బాగా నచ్చిందని, ఇక ఫైనల్ విన్నర్గా నిలిచినటువంటి పల్లవి ప్రశాంత్కి తన ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు అయితే తెలియజేశారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక అలానే amardeepతో పాటు sivaji కూడా బాగా ఆడారని, మొత్తంగా ఈ సీజన్ని తాను కూడా మధ్యలో పలుమార్లు చూసి ఎంతో ఎంజాయ్ చేసినట్టు చెప్పుకొచ్చారు మెగాస్టార్. ఇకపోతే ఈ ముగ్గురికి కూడా మంచి భవిష్యత్తు లభించాలని కోరుకుంటున్నానని, sivajiతో తనకు మంచి అనుబంధం ఉందని, తను నటించిన మాస్టర్తో పాటు పలు సినిమాలు, ఇందిరా వంటి సినిమాల్లో ఆయన నటించినట్టు గుర్తు చేశారు మెగాస్టార్. ఇక amardeep అలానే పల్లవి ప్రశాంత్లు కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలని ముగ్గురిని కూడా ఆశీర్వదించారు మన మెగాస్టార్ చిరంజీవి. మొత్తంగా అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ తో మెగాస్టార్ పాల్గొన్న ఈ లైవ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది.